Hi friends, welcome to మాధవి ఆళ్లగడ్డ, మామ అల్లగడ్డ రెండు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ చేయాలని చెప్పేసి అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇంకా అన్నట్టు అన్నీ కరెక్ట్గా చేయాలంటే చేయలేం కదా, మర్చిపోయినాను ఫ్రెండ్స్. ఇంకా ఒక వదిన వచ్చేసి వచ్చి అన్నీ రెడీగా పెట్టుకున్నావు కానీ పూజ మాత్రం పసుపు మాత్రం పట్టించుకోలేదే, అదే ముఖ్యం కదా అని అడిగింది. అందుకే అంటే ఈ పొద్దు కాదు, గత ముందు శుక్రవారం రోజు అడిగింది అనమాట. అప్పుడు కూడా మంచి రోజులు వచ్చినాయి, మంచి రోజు అని చెప్పేసి నేను పూజ చేసుకుంటుంటే అన్నీ బాగానే ఉన్నాయి కానీ మాది కాళ్ళకు పసుపు మాత్రం పట్టేయాలని చెప్పేసి అందుకే ఈరోజు గుర్తు పెట్టుకొని అప్పు కోసం పూసుకుంటున్నాను. పూజ రెడీ అయింది ఫ్రెండ్స్. పూజ చేసుకోవాలి, పనికి వెళ్ళాలి. చాలా రోజులు అయ్యాలి నేను వీడియోలు తీయక. ఇంకా మా పిల్లలు అయితే కన్నా ఈరోజు బడి లేకున్నా కూడా వేరే సాటికి బడి నర్సాపురం అనమాట. అక్కడ ఏదో ఫంక్షన్ ఉందని చెప్పేసి ట్యూషన్కి వెళ్తారు వీళ్ళు సాయంత్రం. ఆడ ఫంక్షన్ ఉందని చెప్పేసి రమ్మని చెప్తే రెడీ అవుతున్నారు పోవడానికి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఏ లోటుపాటు లేకుండా అన్నీ చేసేసినాను. ఇంకా పూజ కాడికి వెళ్ళి పూజ చేసేదే బాకీ. రెడీ?
ఉండు రెండు చేతులు.
చదువుకొని బాగా లక్షణంగా ఉండాలి నా పెద్ద కొడుకు. మొత్తానికైతే మా పిల్లలకి ఒక్కసారి చెప్పేసినాను, ఇంకనేనా ఒక్కసారి చెప్పేసినాను, ఇంకా అదే పట్టుకున్నాడు. పొద్దున్నేసి స్నానం చేసి అమ్మకు నాన్నకు కాళ్ళు మొక్కడం. మొత్తానికైతే కానీ మా పిల్లలకు చదువు బాగానే ఉంది, అట్లనే చదువుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నా కొడుకు నా పెద్దోడు ఎత్తినాడు అంతలైతే. అయినా మా పిల్లలను పెద్ద పెద్ద చదువులు చదివించి ఉద్యోగాలు తెచ్చి అవేవి అంటారు చూడు కంప్యూటర్లో ఏదో, నాకైతే చదువు రాదు, అవన్నీ నాకు తెలియదు అన్నట్టు మర్చిపోయినా ఫ్రెండ్స్. పూజ అంతా అయిపోయింది. కానీ ఇవి కమలాలు నిన్న పనికి వెళ్ళి వారం నుంచి ఫ్రెండ్స్ ఈ కమలాల కోసం అయితే నేనైతే కనుక ఇంకా నిన్నైతే ఆటో నన్ను అడిగి అప్పసం నిలబెట్టుకొని టైం లేట్ అయినా కూడా పెరిగించుకున్నాను. ఆ వీడియో ఇన్స్టాగ్రామ్లో షార్ట్ వీడియో కూడా ఇచ్చాను చూడండి. ఇంకా చాలా ముఖ్యమైనది కదా, పాపం నాకు తెలియదు అనమాట, గుర్తులేదు. ఇంకా ఇలా చుంచి ఇలా పూలు తయారు చేయొచ్చు అనమాట, నాకు గుర్తులేక పాపం దండ.
దండ దండ అంటే నేనేం చేసినా అంటే ఆ పూలను ఎందుకు తగలాలి తట్టుకో, కొంచెం స్నానం చేసి నాకు తగులుదాన్ని అని చెప్పేసి నేనేం చేసినాను, అక్కడనే పూలు చూసుకోలేదు నేను. వచ్చిన తర్వాత వాడు స్విచ్ మాధవి చేసి పూలు పెట్టేసింది. అదేంది అంటే ఇంతే కదా అని చెప్పేసి పెట్టేసింది. ఆల్రెడీ అవి <laughs> సుంచేసింది అనమాట. నేనైతే ఇంకా దండ తయారు చేద్దామని చెప్పేసి అంటే చెప్పలే మాధవికి.
ఇంకా ఆయన నేను తెచ్చిన నాలుగు పూలల్లో ఈ ఒక్క పువ్వే అనమాట, ఏమో ఇచ్చలేదు. ఇంకా అన్ని తులసమ్మకు ఒకటి పెట్టినా, లక్ష్మీదేవమ్మకి ఆ లక్ష్మీదేవమ్మకు అందుకు పెట్టినాను. మొత్తానికైతే మా పూజా కార్యక్రమం అయిపోయింది ఈరోజు అయితే.
అంటే ఆ పువ్వు ఎందుకు ఇచ్చలే అంటే బహుశా మనం చదువు గురించి పిల్లలకు ఇది చేయి అది చేయి అని చెప్పి ఒత్తడి పెట్టలేదు కదా, సరస్వతి మన కోప్పడిందేమో.
అవునమ్మా,
<laughs> మేము అంత ఒత్తడి పెట్టాం తల్లి, లక్షణంగా వాళ్ళు చదువుకొని వాళ్ళు ఎంతవరకు చదువుకోవాలనో. జ్ఞానం అనేది వేరు, చదువు అనేది వేరు. చదువు గురువులు మాత్రం నేర్పించారు, ఇంటికి పంపిస్తారు. కానీ వాడు చదువుకుంటే తెలుసుకోవాలి జీవితాన్ని, వాడు చదువుకునేది.
ఇప్పటి నుంచే వాళ్ళ మీద
ఎందుకంటే పిల్లలను వాళ్ళ నీళ్ళ కాడికి గిళ్ళ కాడికి తొలగిపోయేది ఏంటంటే ఏ దానికైనా కానీ బాగుండాలా. చాలా మంది నీకు మంచి ఆలోచన అబ్బాయి ఇంతకు పిల్లలకు దగ్గరండి ఈత నేర్పించడం అది ఇది అంటే మేలు కదా. మన పిల్లలు ఎక్కడన్నా ఏదన్నా మనం కొంచెం ధైర్యంగా ఉంటాం అన్నమాట.
ఇప్పటి నుంచే వాళ్ళకి ఇంత ఒత్తిడి పెడితే ఎట్లా ఫ్రెండ్స్, వాళ్ళే తెలుసుకుంటారు
ఇప్పుడు అసలు వాళ్ళ అవి బుక్కులు చూసంటే మేము పిల్లప్పుడు పడి పోయినా కానీ ఎంత అంటే ఎంతవరకు అంటే ఓనవాళ్ళు నేర్చుకునేంతవరకు ఊరికి పలక ఒకటి చేతికి ఇచ్చారు, బలపం ఒకటి చేతికి, ఒక చేతిలో బలపం ఒక చేతిలో పలక.
అంతే.
బుద్ధి పుడితే కొంచెం బరువు అయితే కనుక బ బలపాన్ని కొంచెం కొరుక్కో తింటాం ఆటోమేటిక్గా.
ఇప్పుడు
ఆ బుద్ధులు మా పిల్లలు కూడా వచ్చేసినాయి.
ఇప్పుడు నుంచి ఆ బుక్కులు చూస్తుంటే నాకే భయం అవుతుంది ఫ్రెండ్స్.
మోత
మూత అంత మూత ఎప్పుడు లేదు.
మళ్ళీ ఈ చిత్రం ఏంటంటే జాంకులు ఒకసారి వస్తారంట, అది ఏందో మనకు తెలియదు. సారీ అంటే వాళ్ళని చదువు తప్పు పట్టడం అని కానీ నేను చెప్పేది అంటారు.
మా ఇద్దరు పిల్లలకి, చిన్నోడు అంగన్వాడి కాబట్టి ఇంకా అర్థం కావట్లే, పెద్దోళ్ళకి మటుకు ఇద్దరికి
చిన్నోడు అంగన్వాడి అంటే మతికెచ్చంది, టీచర్ మాత్రం అట్లా టీచర్ ఏ ప్రతి ఒక్క ఊరికి ఉండాలి. ఎందుకంటే పిల్లలను మసలు భర్తగాడే తినక దిగుతానే వాళ్ళ అమ్మకాడికి ఎట్లా పోతాడో కూడా తెలియదు, కానీ పెద్దగా మా కాడికి రెండు చేతులు చాచిపోతాడు.
బాగా చూసుకుంటారు. మా సన్నోళ్ళు అయితే గాన
టీచర్లు అంటే అట్లా అది.
బాగా ప్రేమగా పిలుచుకుంటారులే. ఇంకా పిల్లలకైతే కానీ ఇద్దరికి చదువు అయితే బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఏ భరతు భరతు ఇట్లా ఇట్లా భరతు కరానా కరానా ఏయ్ ఇట్లా టీచర్ బాగా చూసుకుంటా నేను. భరతు ఏమేం పాటలు పాడతారు? ఏ.